నంద్యాల జిల్లా srisailam నియోజకవర్గం ఆత్మకూరు మండలం నల్లమల అటవీ సమీపాన ఉన్న నాగులుటిగూడెం, భైర్లుటి చెంచుగూడెంలలో srisailam నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శిల్పా చక్రపాణి రెడ్డి మాట్లాడుతూ నల్లమల అటవీ ప్రాంతాల్లో నివసిస్తున్న చెంచుల జీవన స్థితిగతులపై ఎన్నోసార్లు అసెంబ్లీలో మాట్లాడానని, చెంచు జాతి అంతరించిపోకూడదని తన తపనని అన్నారు. అటవీ సమీపాన ఉన్న చెంచులు స్వేచ్ఛగా జీవించడమే తన ధ్యేయమని అన్నారు. రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీకి ఓటు వేసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
జరిగినటువంటి నిన్నటి నుంచి ఎన్నికల క్యాన్వాస్ మొదలుపెట్టడం జరిగింది. దానిలో భాగంగా భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకుని నిన్న srisailam దేవస్థానం రెవెన్యూ కాలనీ, అదేవిధంగా SC colony, ST colony, Lambadi colony ఇవన్నీ కూడా తిరిగి ప్రచారం చేయడం జరిగింది. ప్రజల్లో అద్భుతమైన స్పందన కనపడుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ప్రజలకు చాలా చేరువయ్యాయి అనే దానికి నిన్న జరిగినటువంటి ర్యాలీనే బాగా అర్థమవుతా ఉంది. ప్రజల్లో స్పందన విపరీతంగా ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ చూడడం, కులం చూడడం, మతం చూడడం, ఏ పార్టీ వారైనా సరే అర్హులైతే చాలు పథకాలు అందిస్తానని ఏ మాట చెప్పినాడు. ఆ ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా 99% నెరవేర్చినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారు భారతదేశంలో అనేది మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. ఈరోజు కొంతమంది తెలుగుదేశం నాయకులు దుష్ప్రచారాలు చేస్తూ పబ్బం గడుపుకాలను చూస్తూ ఉన్నారు. srisailam దేవస్థానం పరిధిలో మొన్ననే దాదాపు 200 దుకాణాలు లలితాంబిక కాంప్లెక్స్లో వేలంపాటల ద్వారా కేటాయించడం జరిగింది. ఫస్ట్లో కొంతమందికి ఎవరైతే దేవస్థానం వారు చెప్పినప్పుడు వాళ్ళు పిలిచి మీకు ఏమైనా సమస్యలు ఉంటే మాట్లాడండి, సమస్యలను ఏదైనా వీలైతే మేము పరిష్కరిస్తామని చెప్పినప్పుడు ఈరోజు ఫిక్స్ చేసినటువంటి రెంటును కొంతమంది మా నాయకులు అందరూ కలిసి 20% కావాలి, 30% కావాలి, 40% కావాలి, కొంతమంది 50% కావాలంటే కూడా ఆ రోజు ఈఓ గారిని, అదేవిధంగా కమిషనర్ గారిని, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని ఒప్పించి 24 షాపుల వాళ్లకు 50% ప్రకారం డబ్బులు కట్టించడం జరిగింది. కొంతమంది నేను మీటింగ్ పెట్టి చెప్పినా వినక ఆ రోజు అందరూ కూడా ఒక కోర్టు ఆదేశాల ప్రకారం ఆగిపోతాయి, ఇవన్నీ షాపులు ఇక్కడే ఉండిపోతామనే ఒక ఆలోచనతో ఆ రోజు నా మాట వినలేదు. మళ్ళీ తర్వాత వేలంపాట్లకు కోర్టు ఆర్డరు వాళ్ళకు అనుకూలంగా రానందువలన తర్వాత యాక్షన్ దేవస్థానం వారు యాక్షన్ వేస్తామని చెప్పి ఒక అందరికి నోటీసులు పంపడం వల్ల తర్వాత అందరూ భయపడిపోయి నా వద్దకు హైదరాబాద్కు వచ్చి రేపు వేలంపాట్లు పెడతారనగా ఒకరోజు సాయంత్రం ముందుగా వచ్చి నన్ను అడిగినప్పుడు నేను ఆ రోజు అందరి మినిస్టర్లను, స్పెషల్ సెక్రటరీ గారిని, అదేవిధంగా కమిషనర్ గారిని, ఈఓ గారిని కూడా అందరినీ రిక్వెస్ట్ చేసి నష్టపోతారు మీరు బహిరంగ వేలం వేస్తే, ఏ విధంగా అయినా సరే ఇంటర్నల్ యాక్షన్స్ పెట్టమని చెప్పి మళ్ళీ అందరూ ఒప్పించడం జరిగింది. ఆ ప్రకారమే ఇంటర్నల్ యాక్షన్స్ జరిగాయి. గతంలో కూడా ఫస్ట్లో కూడా అంతకుముందు కూడా అందరినీ కూడా ఎవరు యాక్షన్ వాడుకోకుండా ఒక రేటు ఫిక్స్ చేసి అందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో మాట్లాడితే వాళ్ళ వల్ల వాళ్ళు పోటుపడి యాక్షన్లు వేసుకొని 52 మంది వేలాల్లో పాల్గొనడం జరిగింది. తర్వాత ఈ 101 షాపులు కూడా అందరూ కూడా వేలం పాటలో పాల్గొని ఇంటర్నల్ యాక్షన్ ద్వారానే షాపులు పొందడం జరిగింది. ఈరోజు అది ఆ నెపాన్ని నా మీద నెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 2016లోనే బుడ్డా శేషారెడ్డి గారికి ఆ విషయం తెలుసు. ఎందుకంటే అప్పుడు బుడ్డా రాజశేఖరెడ్డికి వాళ్ళ అన్నకు మద్దతుగా ఆయన ఆ రోజు గెలిపించుకోవడం, 16 నుంచి ఈ దేవస్థానంలో ఏం జరుగుతూ ఉంది అనే విషయాన్ని కూడా నేను అప్పుడు రాజీనామా చేసి పార్టీ మారడం జరిగింది 2017లో. దానికంటే ముందుగానే శేషారెడ్డికి ఆ షాపుల గురించి వాళ్ళ తండ్రి గారి కాలం నుంచి కూడా అన్ని విషయాలు తెలుసు. గత ప్రభుత్వంలోనే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే షాపులన్నీ కూడా తీసేయాలి, కొత్తగా పురవీధులు నిర్మించాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆ ప్రభుత్వంలోనే ఆ రోజు నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాన్ని తర్వాత నేను ఒకటే అడుగుతా ఉన్నాను. నేను 2017లో నేను రాజీనామా చేసి పార్టీ మారిన తర్వాత బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఎమ్మెల్యేగా ఇక్కడ ఆధిపత్యం వహిస్తూ ఉన్నాడు. ఆ రోజు లలితాంబిక కాంప్లెక్స్ కూడా చాలా చిన్న సందులు ఉన్న వలన చిన్న చిన్నగా అదే దాదాపు 15 ఫీట్లు కూడా లేకుండా రోడ్లను వదిలిపెట్టి షాపులు కట్టడం వల్ల ఈరోజు ఇరుకుగా తయారై అక్కడ వెళ్ళాలంటే కూడా భక్తులు వెళ్ళి అక్కడ షాపింగ్ చేయాలి.